Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న పుంగనూరు ఆవు పెయ్యదూడతో పుంగనూరు ఆవు అయితే అమ్మకానికి వచ్చింది. రెండింటిని అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క మంచి టాప్ క్వాలిటీలో ఉన్న పుంగనూరు పేయదూడ, దాని మదర్ పుంగనూరు ఆవు రెండింటిని అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే రోజు మీద నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఆవు హైట్ వచ్చేసి ముప్పై ఆరు అంగుళాలుగా చెప్తున్నారు. దూడ వయస్సు ఎనిమిది నెలలు, దూడ హైట్ వచ్చేసి ఇరవై ఏడు అంగుళాలుగా చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే రేటు వివరాలు అన్ని విషయాలు స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే రేటు వివరాలు అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకోండి. ఫండ్స్, ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. నచ్చితే ఫోన్ చేయండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు అయితే నోటిఫికేషన్లు వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఆవులు ఏమైనా అమ్మాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.